Hello everyone, Brainbees Solution Limited నుంచి ipo అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ipo details అనేవి తెలుసుకుందాం. brainbees solution limited అనేది రెండు వేల పదిలో స్థాపించబడింది. ఈ కంపెనీ ఆఫర్ చేసే ప్రోడక్ట్స్ వచ్చేసి మదర్స్కి, బేబీస్కి అండ్ కిడ్స్కి వాళ్ళకి సంబంధించిన వస్తువులు అనేవి ఈ కంపెనీ అనేది ఆఫర్ చేస్తుంది. అది వచ్చేసి ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా first cry dot com అని ఈ ఆన్లైన్ ద్వారా ఈ సర్వీసులు ప్రొవైడ్ చేస్తుంది. ఈ కంపెనీ వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ లోపున్న పిల్లలకి కావాల్సినటువన్నీ ఆఫర్ చేస్తారు. Footwear, baby diapers, toys, personal care, nursery ఇలాంటివన్నీ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు ఫస్ట్ క్రై డాట్ కామ్ ద్వారా. మీ యొక్క ఫైనాన్షియల్ డేటా చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి రెండు వేల ఐదు వందల పదహారు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి ఐదు వేల ఏడు వందల ముప్పై ఒక కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆరు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. సో రెవెన్యూ చూసినట్లయితే ఇయర్ బై గ్రో అవుతూనే వచ్చింది. అయితే ప్రాఫిట్స్ చూసుకున్నట్లయితే మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి మైనస్ డెబ్బై ఎనిమిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి మైనస్ నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మైనస్ మూడు వందల ఇరవై కోట్లు మూడు వందల ఇరవై ఒక కోట్లు. సో ఇది రెవెన్యూ అయితే ఇంక్రీజ్ అయింది కానీ ప్రాఫిట్స్ అయితే నెగిటివ్లోనే ఉన్నాయి. ఇంకా ipo details అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి నాలుగు వందల నలభై నుంచి నాలుగు వందల అరవై ఐదు రూపాయలు పర్ షేర్ అనేది ఉంటుంది. లాట్ సైజ్ వచ్చేసి ముప్పై రెండు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి నాలుగు వేల నూట తొంభై మూడు కోట్లు. సో ipo ఓపెనింగ్ డేట్ వచ్చేసి ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ipo క్లోజింగ్ డేట్ వచ్చేసి ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి ఆగస్టు తొమ్మిది. రీఫండ్ డేట్ వచ్చేసి ఆగస్టు పన్నెండు. సో అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి ఆగస్టు పన్నెండున డిమాట్ అకౌంట్లోకి క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో లిస్ట్ అవుతుంది.
ఇన్వెస్టింగ్ మరియు స్టాక్ మార్కెట్ గురించి మరింత నేర్చుకోవడానికి Stock Invest Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.